కాకినాడ రూరల్ నియోజకవర్గంలో వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ బరిలో ఉన్న కురసాల కన్నబాబు మే 13న జరిగే ఎన్నికల్లో 30,000 మెజారిటీతో విజయం సాధించడం ఖాయమని తూరంగి మాజీ సర్పంచ్ సీనియర్ వైకాపా నాయకులు బలగం ప్రసన్నకుమార్ జోసెన్ చెప్పారు. కన్నబాబు ప్రతినిధిగా ఆయన గ్రామంలో ఇంటింటి ప్రచారంలో భాగంగా గోపికృష్ణ కాలనీ, సత్యకృష్ణ, శివకృష్ణ నగర్లో, రాఘవేంద్రపురం ప్రాంతాలలో ఆయన ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించి ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి ఎమ్మెల్యేగా కురసాల కన్నబాబుని, ఎంపీగా చలమలశెట్టి సునీల్ని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసి పోరంగి గ్రామ అభివృద్ధికి సుమారు 200 కోట్ల రూపాయలు నిధులు వెచ్చించి తూరంగి గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి పథంలో నడిపించిన ఘనత కురసాల కన్నబాబుదే అన్నారు. రోడ్లు, డ్రైనేజీలు, పరిశుద్ధ నిర్వహణ, కమ్యూనిటీ భవనాల నిర్మాణాలు, విద్య, వైద్యం, ఆరోగ్య తదితరుల అనేక అంశాల్లో తూరంగి గ్రామాన్ని అగ్రభావన నిలిపించి ఎమ్మెల్యే కురసాల కన్నబాబును తిరిగి మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకునేందుకు స్వచ్ఛందంగా ప్రజలు ముందుకు వస్తున్నారని ప్రసన్న కుమార్ తెలిపారు. ఎన్నికల ప్రచారంలో ఇంటింటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి కన్నబాబును ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని మహిళలు బాహటంగా చెప్పడం చూస్తుంటే తనకు పట్టరాని సంతోషం, ఆనందం కలుగుతుందన్నారు. ఓటర్లు అందిస్తున్న అభిమానం చూస్తుంటే సుమారు 30,000 ఓట్లు మెజారిటీతో కాకినాడ రూరల్ ఎమ్మెల్యేగా కురసాల కన్నబాబు విజయం సాధించడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో వైకాపా తూరంగి గ్రామ అధ్యక్షుడు బొడ్డు సత్యనారాయణ, సీనియర్ నాయకులు అనిశెట్టి రామకృష్ణ, శివలైన్ చైర్మన్ గొల్లపల్లి బాబులు తదితరులు ఉన్నారు.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గోపికృష్ణ తూరంగిలో గోపికృష్ణ కాలనీ, రాఘవేంద్రపురం, శివకృష్ణ కాలనీ, ఓపైలాండ్ కాలనీ, సత్యదుర్గ నగర్ ఈ ప్రాంతాలంతా కూడా మేము వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని ప్రచారానికి వచ్చాం. మేము రాకముందు ఇళ్ళల్లోంచి ముందు మహిళలందరూ బయటకు వచ్చి స్వాగతం పలికి మేము ఫ్యాన్ గుర్తుగా వేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం మాకు చాలా ఆనందంగా కలిగింది. మా కార్యకర్తలు అందరూ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఎంత ఎండ ఉన్నప్పటికీ కూడా ఇది ఈ యొక్క విజయం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పథకాలు, మరి కురసాల కన్నబాబు గారు దాదాపు 200 కోట్లు పైబడి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ తూరంగికి ప్రజలకు అందరికీ అందే విధంగా చేయడం దీనికి కారణం. ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది ఆ రెండు బటన్లు సునీల్ గారు ఒకటి, కన్నబాబు గారు ఒకటి నొక్కాలని చెప్పి చాలా ఆతృతగా ఉన్నారు తూరంలో ఉన్న ప్రజలందరూ. కన్నబాబు గారికి దాదాపు 30,000 పైబడి మెజార్టీ వస్తుందని చెప్పేసి మేము అంచనా వేస్తున్నాం. ఇది సునీల్ గారు కూడా చాలా గొప్ప మెజార్టీ కలిగిస్తుంది కాకినాడ రూరల్ మండలం అని చెప్పేసి కూడా మేము అందరం తెలియజేసుకుంటున్నాం.